హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో అప్పటికప్పుడే చేసుకోగలిగే అట్టు అయితే చూపించబోతున్నాను. ఈ 2 కప్పుల వరకు గోధుమ పిండిని జల్లించి తీసుకున్నాను. ఈ జల్లించిన గోధుమ పిండిలోకి కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినంత ఉప్పు వేసుకొని వాటర్తో పిండిని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇట్లా చేస్తే ఏమంట?
ఇలా కలుపుకున్న తర్వాత మనం దోశలు వేసుకున్నట్టయితే వేసుకోవాలండి.
కారే కార్లో ఇట్లా చేస్తే ఏమంట?
ఈ అట్టు అయితే వేడి మీద తింటే చాలా రుచికరంగా ఉంటుంది.
నిమిషాలు కాదురా,
పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తినొచ్చు, హెల్దీ కూడా.
డ్రైవింగ్ కదా
దీంట్లో ఎలాంటి పిండి ఇంకా కలపలేదు, ఓన్లీ గోధుమ పిండి ఒక్కదాంతోనే అయితే చేశాను.
డ్రైవింగ్ కదా, అవునా కదా? Different dry fruits
చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే Add చేసుకొని కలుపుకోవాలి.
frog.
ఈ వంటకం అయితే సాయంత్రం పూట మనకు వంట చేసే ఓపిక లేనప్పుడు అయితే చాలా ఉపయోగపడుతుంది.
అది ఫ్రాక్. ఫ్రాగ్ అంటే కప్ప, గ అంటేనేమో ఫ్రాగ్ గ అని పలుకుతుంది.
5 నిమిషాలలో అయిపోతుంది, తినేసేయచ్చు కూడా.
ఇంట్లో కూడా ఉంది అది, కనబడుతూనే ఉంది, కూర్చున్న దగ్గర నుంచి కనబడుతుంది.
ఇంకా అలానే నేను అప్పుడప్పుడు అయితే సాయంత్రం పూట ఓపిక లేనప్పుడు అయితే ఇలా చేస్తుంటాను. మీరు ఓపిక లేనప్పుడు ఎలాంటి వంటకం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గ్లాసు దీపం
చూడండి, ఇలా పిండిని కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టుకోవాలి.
ఇదైతే ఆస్పాస్.
ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం దోశలు వేస్తుంటాం కదా, అలా దోశలాగా కొంచెం కొంచెం పిండి గరిటెలో తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి.
కానీ దీపాలు ఇంకో
చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత సేమ్ దోశలాగానే పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని అటు సైడ్ కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. మనం దోశ అయితే ఒక సైడు కాల్చుకుంటాము, లేదంటే రెండు సైడ్లు కాల్చుకుంటాం, మన ఇష్టం కదా. ఈ అట్టును మాత్రం 2 సైడు కాల్చుకోవాలి. గోధుమ పిండి కాబట్టి రెండు సైడ్లకు మంచిగా కాల్చుకుంటే అట్టు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ అట్టుకైతే కాంబినేషన్గా టమాటా పచ్చడి వేస్తాం కదా ఇంట్లో, టమాటా పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడైతే నాకు అంత ఓపిక లేదని చెప్పాను కదా, అందుకే నేనైతే ఇక్కడ దీనికి కాంబినేషన్గా టమాటా పచ్చడి అయితే చేయలేదు. టమాటా పచ్చడి ప్లేస్లో అయితే నేను స్వీట్ చేశాను. స్వీట్ ఏంటంటే బెల్లంతో పానకం అయితే చేశాను. ఇలా బెల్లం పానకంతో అయినా సరే చాలా బాగుంటుందండి. కాకపోతే స్వీట్ కదా, ఎక్కువ తినలేము, 2 తింటాము అలా, 2 3 అంతకెక్కువ అయితే తినలేకపోతాము. అదే టమాటా పచ్చడితో అయితే ఇంకా ఎక్కువ తినొచ్చు, అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా మళ్ళీ రెండు సైడ్లకు కాల్చుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను బెల్లం పానకం ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇలా అట్టు అయిపోయిన తర్వాత ఈ అట్టు అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి, లేదంటే హాట్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, వేడిగా ఉంటాయి తినేటప్పటికి. ఇక్కడైతే బెల్లం పానకం కోసం ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. మనకు తగినంత వాటర్ వేసుకొని అయితే దీన్ని వేడి చేసుకోవాలి.
డోర్ పెట్టుంది, ఆ ఫ్యాన్ ఆన్లో ఉంది.
ఇలా వేడి చేసుకున్న తర్వాత ఈ పానకం అయితే వస్తుంది కదా మనకు, పానకం వచ్చిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి.
అట్లనే గ్యాస్ అనిపిస్తుంది. ఇగో ఈ డెబ్బై పెట్టినాం పైపు ఎటన్నా కానీ అది
నెయ్యిని యాడ్ చేసుకుంటే ఈ బెల్లం పానకం అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా ఒకటే గంట ఒకటి చేసి.
ఈ పానకంతోనైతే అట్టు తింటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మన జీవితంలో మర్చిపోలేము. చూడండి, మొత్తానికైతే అట్టు అండ్ బెల్లం పానకం అయితే రెడీ అయిపోయినట్టే. ఈ రోజటి వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే ఈ వంటకం గురించి తిని చూసి తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.